Hi friends, welcome back to our channel just for you collection. Friends, మీకోసం అయితే నేను డోలా శారీస్ అండి. వచ్చేసేటప్పటికి మనకేంటంటే మిస్ప్రింట్స్, డ్యామేజెస్ ఏమీ ఉండవు. పల్లో పాటు చూసుకోండి, చాలా చాలా రిచ్ లుక్తో పల్లో వస్తుంది. శారీ అన్నది ఈ విధంగా మనకి గోల్డెన్ వీవింగ్తో అయితే రన్ అయిపోతుంది. ఓవరాల్గా శారీ చూడండి ఒకసారి, ఎంత బాగుందంటే అంత బాగుంది. బట్ మనకి మిస్ప్రింట్స్, డ్యామేజెస్ ఏమీ ఉండవు. ఒక్కసారి క్లియర్గా ఇది వచ్చేసేటప్పటికి ఫుల్లీ మనకి శారీ పార్ట్ అనమాట. మీకు దగ్గర నుంచి కూడా నేను వీవింగ్ అన్నది అయితే చూపిస్తున్నానండి, చూడొచ్చు మీరు. అండ్ ఇది వచ్చేసేటప్పటికి ప్లెయిన్ పార్ట్లో బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ మనకి బార్డర్ వస్తుంది. ఈ శారీకి ఇది వచ్చేసేటప్పటికి మనకి డోలా శారీ, డోలా జార్జెట్ అండి. దీనికి వచ్చేసేటప్పటికి కడీ బార్డర్ వస్తుంది. ఫినిషింగ్ చేయలేదు, ఇది క్లియర్గా చూసుకోండి. ఇలాగ మనకి ఫినిషింగ్ అన్నది చేసి లేదన్నమాట, ఓకేనా? సో అదొక్కటి క్లియర్గా వినండి, ఫినిషింగ్ చేయని డోలా శారీస్ మనకి సెల్ఫ్ వీవింగ్ తోటి గోల్డెన్ వీవింగ్ అండి. అన్నిటికీ గోల్డెన్ వీవింగే వస్తుంది. ఇదైతే golden weaving, each and every sari weaving ఏంటా అన్నది నేను మీకు చెప్తాను. ఇంత మంచి శారీ అండి, no misprint, no damage. మనకి ఫినిషింగ్ అయితే చేసలేదు. సో ఇంత మంచి శారీ, ఇది ఒక్కసారి క్లియర్గా చూసుకోండి. No return, no exchange. ఇదిగోండి ఈ విధంగా అన్ఫినిష్డ్ శారీ ఓన్లీ మీకోసం ఈరోజు 699, 699 రూపాయలు మాత్రమే. ఫ్రీ, రెండు తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్. సో కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేయండి. ఓన్లీ లిమిటెడ్ పీసెస్ మాత్రమే. And this one was the beautiful purple colour. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. పర్పుల్ కలర్కి సిల్వర్ వీవింగ్ అయితే వచ్చేసిందండి. క్లియర్గా చూసుకోండమ్మా, మీకు మిస్ప్రింట్ ఉండదు, డ్యామేజ్ ఉండదు, ఏమీ ఉండదు. బట్ అన్ఫినిష్డ్ డోలాస్ ఇలాగా పోగులు ఇలాగా లేస్ ఉంటాయన్నమాట. సో ఇంత మంచి పర్పుల్ కలర్ శారీ, మనము ఈ శారీ కనుక ఫుల్లీ ఫినిషింగ్ అయితే 1200 1500 సేల్ చేయాల్సిన శారీ అండి. అన్ఫినిష్డ్ కాబట్టి మీకోసం 699, 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్. సో కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేయండి. వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీకు బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చూపిస్తున్నానండి, క్లియర్గా మీరు చూసుకోవచ్చు. మనకి డోలా జార్జెట్స్ అండి, మనకు వచ్చేసేటప్పటికి డోలా జార్జెట్స్. ఒక్కసారి మీరు బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చూసుకోవచ్చు. So one more beautiful dark green colour sari, ఇది కూడా మనకి సిల్వర్ వీవింగ్ అయితే వచ్చేసింది. శారీ అన్నది ఓవరాల్గా ఈ విధంగా రన్ అయిపోతుంది. No misprint, no damage, unfinished saris నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మాకు ఇలాగ పోగులు పోతున్నాయి అలా అనే వాళ్ళు తీసుకోవద్దండి. క్లియర్గా చూసిన వాళ్ళు, ఈ శారీస్ గురించి అర్థమైన వాళ్ళు మాత్రమే తీసేసుకోండి. So one more beautiful blue colour అండి. మీకు ఇది పర్పుల్ కలర్ కనిపించవచ్చు, కానీ it's a blue colour. Blue కలర్కి మనకి సిల్వర్ వీవింగ్ అయితే వచ్చేసిందండి. డోలా జార్జెట్స్ మనమైతే బయట తీసుకోవాలి అంటే కనుక మనకి 1200 to 1500 worth ఉండే సారీస్. సిల్వర్ వీవింగ్ ఒక్కసారి దగ్గర నుంచి వీవింగ్ కూడా చూపిస్తున్నాను. అండ్ ఎవరికన్నా కానీ 10 సారీస్, 5 సారీస్ కావాలంటే ప్రైస్ తగ్గుతుంది. ఎవరికన్నా కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే one more beautiful parrot green colour. Parrot green కలర్కి సిల్వర్ వీవింగ్ అయితే ఇచ్చేసారండి. శారీ అయితే ఫుల్గా మనకి మంచి వీవింగ్తో అయితే వచ్చేసింది. కొన్ని అన్ఫినిష్డ్ ఉన్నాయండి, కొన్ని అయితే బాగున్నాయి. ఇది కూడా ఇదైతే బాగుంది. సో ఇది మీకు లెమన్ ఎల్లో మా కనిపించవచ్చు, లెమన్ ఎల్లో చే ఇది లెమన్ ఎల్లోనో గ్రీనో రెండిట్లో మిక్సప్లో అయితే ఉందండి. క్లియర్గా చెప్తున్నాను. ప్యారెట్ గ్రీన్ కలర్ చాలా బాగుంది. కడీ బార్డర్ అయితే వచ్చేసింది. ఓన్లీ 699. 699కి వచ్చే శారీ కాదు. No misprint, no damage. మనకి కొంచెం అన్ఫినిషింగ్ అయితే వచ్చింది. So one more beautiful colour అండి. ఎంత బాగుందో చూడొచ్చు. వైన్ కలర్, వైన్ కలర్కి మనకు వచ్చేసేటప్పటికి చూడొచ్చు, బిగ్ బార్డర్ కాన్సెప్ట్ అయితే వచ్చేసింది. శారీ మొత్తం గోల్డెన్ వీవింగ్తో అయితే రన్ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంది. క్వాలిటీ కూడా సూపర్ సే సూపర్ ఉంది. క్వాలిటీ సూపర్ ఉంది. చాలా మెత్తగా ఉందండి శారీ వచ్చేసేటప్పటికి. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేయండి. 10 శారీస్, 5 శారీస్ తీసుకున్న వాళ్ళకి ప్రైస్ తగ్గుతుంది. 100 పీసెస్ దాకా స్టాక్ అయితే availability. One more beautiful sari అండి. ఇది వచ్చేసేటప్పటికి బ్లూ కలర్. బ్లూ కలర్కి ఈ విధంగా మనకి క్లియర్గా చూపిస్తాను. ఇదిగోండి, సిల్వర్ వీవింగ్ అయితే వచ్చేసింది. మనకి డిజైన్ అన్నది దూరం నుంచే క్లారిటీ ఉంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మనకి సిల్వర్ వీవింగ్లో అయితే శారీ అన్నది వచ్చేసింది. No misprint, no damage. No misprint, no damage. చాలా బాగున్నాయి శారీస్ అయితే. అన్ఫినిష్డ్ శారీస్ అండి. ఓన్లీ 699, 699 రూపాయలు. మీరు దగ్గర నుంచి వీవింగ్ కూడా సిల్వర్ వీవింగ్ వచ్చింది. మంచి డిజైన్ అయితే వచ్చేసింది. పికాక్ గ్రీన్ కలర్ అండి. మనకి పికాక్ గ్రీన్ కలర్కి సిల్వర్ వీవింగ్ అయితే వచ్చేసింది. శారీ అయితే చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది. శారీ వచ్చేసేటప్పటికి అన్ఫినిష్డ్ శారీస్. సో కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. 5 టు 10 శారీస్ తీసుకున్న వాళ్ళకి ప్రైస్ అయితే తగ్గుతుంది. No misprint, no damage. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేయండి. Any two sarees free shipping. Single saree also courier అయితే ఉంటుంది. One more beautiful purple colour అండి. సింగిల్ పీస్ ఒక్కటే అవైలబిలిటీలో ఉంది. ఇదైతే మంచి ఫినిషింగ్లోనే ఉంది. దీనికైతే అన్ఫినిషింగ్ ఏమీ లేదు. చాలా బాగుంది. పర్పుల్ కలర్ శారీ సిల్వర్ వీవింగ్తో రన్ అయిపోతుంది. బ్లౌజ్ వస్తుంది, పల్లో వస్తుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. వైన్ కలర్ శారీ. శారీకి వచ్చేసేటప్పటికి మనకు సిల్వర్ వీవింగ్ అయితే వచ్చేసింది. శారీ అయితే ఓవరాల్గా చాలా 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 బ్యూటిఫుల్గా ఉంది. క్వాలిటీ ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ అండి. పల్లో వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ పార్ట్లో వస్తుంది. బ్లౌజ్కి hand purpose border. Purple colour అండి. పర్పుల్ కలర్ శారీ చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసేటప్పటికి మనకు సిల్వర్ వీవింగ్తో అయితే రన్ అయిపోతుంది. శారీ అయితే సూపర్ కూల్గా రన్ అయిపోతుంది. చాలా బాగుంది. No misprint, no damage అమ్మ. మనకి అన్ఫినిష్డ్ శారీస్ ఒక్కసారి చూడొచ్చు. మనకి ఇలాగా ఫినిషింగ్ అన్నది రాలేదు అంతే. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. Peacock blue, ink blue colour. చాలా బాగుంది. శారీ వచ్చేసేటప్పటికి సిల్వర్ వీవింగ్తో అయితే రన్ అయిపోతుంది. బ్యూటిఫుల్ రిచ్ లుక్తో పల్లో అయితే వచ్చేసింది. ఒక్కసారి బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చూసుకోండమ్మా. మనమైతే ఇవి బాగా ఫినిషింగ్లో ఉంటే కనుక 1200 to 1500 sale చేసే శారీస్ మీకోసం, మన జేఎఫ్సి సబ్స్క్రైబర్స్ కోసం special. Beautiful sky blue colour saree అండి. సిల్వర్ వీవింగ్ అయితే వచ్చేసింది దీనికి. మీరు క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. వీవింగ్ అన్నది ఫుల్ శారీ ఉంటుంది. మనకి శారీ అయితే 5.5 మీటర్ల దాకా మంచి వీవింగ్తో అయితే రన్ అయిపోతుంది. బ్లౌజ్ వచ్చేసేటప్పటికి ఈ విధంగా ఉంటుంది. రాణి రాణి కలర్ అండి. పట్టు పింక్ కలర్ అంటాం కదా, ఆ కలర్ అన్నమాట. మనకైతే గోల్డెన్, గోల్డెనే కదా, గోల్డెన్ వీవింగ్ అయితే వచ్చేసింది. ఇది శారీ అన్నది ఓవరాల్గా చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది. కలర్ కూడా సూపర్బ్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు బుకింగ్స్ అయితే చేసేసుకోండి. మన దగ్గర ఓన్లీ లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. Thank you so much for